జై శ్రీరామ. చత్రపతి శివాజీ జీవిత చరిత్ర. చత్రపతి శివాజీ తల్లి జీజాబాయి, తండ్రి షాహాజు. వీరి పూర్వీకులు వ్యవసాయ వృత్తి. వీరికి 1630వ సంవత్సరములో పూణేలో జున్నార్ పట్టణము దగ్గర శివనేరి కోటలో కుమారుడు జన్మించెను. ఆ కుమారుడికి శివాజీ అని పేరు పెట్టిరి. శివాజీ తల్లి జీజాబాయి పార్వతీదేవి భక్తురాలు. అందువలన ఆ కుమారుడికి శివాజీ అని పేరు పెట్టిరి. తల్లి జీజాబాయి శివాజీకి పుట్టిన భూమి మీద, ప్రజల మీద, స్త్రీల పట్ల గౌరవము, భారత రామాయణము, బలిచక్రవర్తి కథలు, ఇటువంటివి వీరలక్షణములు అన్నీ కుమారుడు శివాజీకి చెప్పేది. శివాజీకి తల్లే గురువు. సుల్తాన్ రాజులు శివాజీ తండ్రి షాహాజీని ఓడించి రాజ్యాలను స్వాధీనం చేసుకొనిరి. తన తండ్రి పొందిన పరాజయాలను పరిశీలించి శివాజీ యుద్ధ విద్యలు తెలుసుకున్నాడు. శివాజీ గుర్రములకు పర్వతాలను ఎక్కే శిక్షణ ఇచ్చేవాడు. 17 ఏళ్ల వయస్సులో శివాజీ మొట్టమొదటి యుద్ధము చేసి బీజాపూర్ కోటను సొంతము చేసుకున్నాడు. శివాజీకి ముగ్గురు భార్యలు. శివాజీ భవానీ భక్తుడు. శివాజీకి తుల్జాభవానీ ఖడ్గాన్ని ప్రసాదించెను. శివాజీ ప్రతిసారి అమ్మవారి దీవెనలతో యుద్ధములో విజయము సాధించెను. శివాజీకి ఇష్టమైన భవానీ ఆలయములు అఫ్జల్ ఖాను కూల్చివేశాడు. ఇది తెలిసిన శివాజీ నరసింహస్వామి వలె ఇనపగోళ్ల కవచముతో చంపెను. ముస్లిములు, సుల్తాన్లు, మొఘలులు, ఔరంగజేబు వీరంతా శివాజీని మతము మారమని చాలా చిత్రహింసలు చేశారు. శివాజీ మతము మారలేదు అని దండయాత్ర చేసి ఎన్నో పుణ్యక్షేత్రములు ధ్వంసము చేసిరి. శివాజీ మరాఠీ సైనికులను చూచి సుల్తాన్లకి భయం పుట్టింది. శివాజీ ధర్మరక్షణ కోసమే యుద్ధము చేసెను కానీ రాజ్య విస్తారణమునకు యుద్ధము చేయలేదు. పాండురంగ భక్తుడు సమర్థ రామదాసు శివాజీకి గురువు అయ్యను. శివాజీ శ్రీశైలములో భ్రమరాంబ సన్నిధిలో ధ్యానము చేసేవాడు. 27 ఏళ్ల యుద్ధములు చేసి హిందూ రాజులకు ఆదర్శంగా నిలిచిన చత్రపతి శివాజీ. శివాజీ పవిత్ర స్థలాలను ధ్వంసము చేయలేదు. శివాజీ భారతదేశములో ఎందరో రాజులు ఏలినప్పటికీ చత్రపతి శివాజీ గొప్ప మహారాజు అయ్యను. శివాజీ 50 సంవత్సరములకే జ్వరంతో మరణించెను. జై శ్రీరామ.